హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే చాలా బాగాలేదండి. నిన్నటి నుంచి నిన్న నైట్ అయితే మరీ విపరీతమైన చలి జ్వరం వచ్చేసింది. ఈరోజు మార్నింగ్ ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్తే అక్కడ టెస్టులు మొత్తం రాసేసారు. ఎందుకంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జలుబు అండ్ ఒళ్ళు నొప్పులు, చలి జ్వరము. అందుకనేసి ఇంకా మొత్తం అన్ని టెస్టులు అయితే రాసేసారు. టెస్ట్లోనైతే ఏం లేదు లేదు కానీ కొంచెం రెస్ట్ ఎక్కువ తీసుకోవాలి. బ్లడ్ వచ్చి నైన్ పాయింట్ ఎయిట్ ఉందంట, అది అంటే చాలా తక్కువ అన్నారు. ఇప్పుడైతే కొంచెం రికవర్ అయ్యాను, మెడిసిన్ అది వాడుతున్నాను కాబట్టి. ఇప్పుడు తోటలోకి అయితే వెళ్తున్నాము. చందు గారు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. మార్నింగ్ అయితే అస్సలు లేగలేని పరిస్థితి. పిల్లల్ని చందు గారు అయితే రెడీ చేయడము అన్నీ చేశారు, వంట కూడా. పాపం అంత విపరీతమైన చలి జ్వరం అయితే వచ్చేసింది నైట్ నుంచి. నిన్న రికవర్ అయ్యి నిన్న మొన్న రికవర్ అయింది అనుకున్నాను, మళ్ళీ నార్మల్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, మెడిసిన్ వేసుకున్నాను. ఇంకా వీడియో అయితే చూసేయండి. చందు గారి తోటలోనైతే ఉన్నారు. కొంచెం చెట్లు ఎక్కువైపోవడం వల్ల ఏమిటో తెలియదు కానీ దోమలు ఎక్కువైపోయి, అందుకనేసి కొంచెం చెట్లు అయితే తీసినారు. అసలు ఓపిక లేదు మాట్లాడడానికి. అయినా సరే వీడియో చేయాలి. ఈరోజు మధ్యాహ్నం ఏం వీడియో పెట్టలేదు. Friends, please like and subscribe చేయండి. ఇంక వీడియో అయితే చూసేయండి. ఓయ్ ఏంటి అవి మిరప చెట్లు ఉంటాయి, మిరప చెట్లు ఒకసారి ఉండమ్మా. మిరప చెట్టు కిందన పడేయవచ్చు కదా, నేనే చూస్తాను.
చూశాను, నిమ్మ చెట్టు ఉంది, పెద్ద టమాటా మొక్క ఉంది.
మరి ఎందుకమ్మా అవి చేమమిరపకాయలు?
నేను పీకలేదు, చెప్పేది నేను. చూడు, అవి మీద మీదనే పుట్టాయి. చుట్టూ గడ్డి పీకడం వల్ల అవి ఇగో మొత్తం వాలిపోయాయి, ఏళ్ళు బయటకు వచ్చి.
బయటకు వచ్చేస్తే ఏమైంది, వేస్తాం కదా అక్కడ. చూడండి ఫ్రెండ్స్, వంకాయ మొక్క ఎక్కడ కాసిందో, ఈ మెట్ల మీద వచ్చేసింది. అయితే ఇక్కడ వేద్దాము, ఇక్కడ ఉంచుదాము. ఈ కర్రతోటి అటు వాల్చమ్మ.
ఇప్పుడు ఎన్ని చుట్టూ పెద్ద పెద్ద పిచ్చి మొక్కలు ఉన్నాయమ్మా, అర్థమైంది.
చామంతి మొక్కలు బాగా వచ్చాయి.
ఇదిగో చూడు, ఇలా పీకేపాటికి
పిచ్చి మొక్కలు ఎక్కువైపోయాయి అంటారా? ఇక్కడ ఇవన్నీ పిచ్చి మొక్కలన్నీ తీసేద్దాం ఫస్ట్. ఇది గోంగూర.
ఇది కాళ్ళు దిగడానికి కూడా లేకుండా మెట్లకే తాకి లేకుండా
అవునండి, చామంతి మొక్కలు బాగానే వచ్చింది. మొత్తం ఈ తోటకూర ఒక పక్క, గోంగూర ఒక పక్క అలా వేయవలసింది మా అమ్మ.
ఇలా చెప్తున్నాను.
మొత్తం వేసేసింది. ఏ పిచ్చి మొక్కలో ఏ మంచి మొక్కలో తెలియట్లేదు. ఇది వచ్చి తోటకూర కదా,
తోటకూర తోటకూర ఎవరు వేసారు?
ఇవన్నీ పిచ్చి మొక్కలా?
తోటకూర ఎవరు వేసారు?
అమ్మ వేసింది,
ఆ పిచ్చి మొక్కలు అలాంటి మొక్కలను పీకేమ్మా.
తీస్తున్నాను.
నా టమాటా మొక్క చూడు, లేట్ అని పది అంతేనా? కర్రలు ఏమైనా పాతలు,
ఏంటి చేమమిరపకాయల చెట్టు
కర్రలు ఏమైనా పాతలేటమ్మా?
దేనికి?
టమాటా చెట్లు,
టమాటీలా?
టమాటాలు ఎక్కువైపోయాయి.
అబ్బా బాగా వచ్చేసి.
రోజు అమెరికన్ చెట్లు చాలా ఉన్నాయి, అటు చూసావమ్మా?
ఏంటి ఎక్కడ?
అయినా కదా, అది అదొకటి, అది అవతల ఒకటి కదా.
అవి కాదు, అవి కాదు,
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది చూడు, ఇదిగో
ఇవి కాదండి, ఇవన్నీ పిచ్చి మొక్కలు.
అదే అది అలాంటి చూస్తాను. పిచ్చి మొక్కలు అయితే ఇవే.
వంగ మొక్క చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ పిచ్చి మొక్కలే. ఇక చేమమిరపకాయలు.
ఇదేమో చూడు, ఇదేంటిది చూడు.
అమ్మ ఇక్కడ గోంగూర మొక్కలు, తోటకూర, వంకాయ మొక్కలు అన్నీ వేసింది. గడ్డి కూడా చాలా బాగా వచ్చేసింది. వాటర్ కూడా వేస్తున్నాం కదా, మొక్కల కన్నా గడ్డే ఎక్కువ వచ్చింది. ఈవినింగ్ టైం అలాగా ఇంకా తోటలోకి వచ్చాము, కొంచెం గడ్డి అది పీకుదాంలే ఎక్కువైపోయింది అనేసి. ఈవినింగ్ టైం వస్తే మట్టే దోమలు తినేస్తాయండి, దోమలు చాలా ఉన్నాయి. కరివేపాకు మొక్క మట్టే చాలా బాగా వచ్చింది, చాలా బాగా చిగిరెట్టింది. మెయిన్ అదే కదా మనకి ఇంపార్టెంట్ కూడా. అక్కడ కరివేపాకు మొక్క చూపించమంటున్నాను, ఎలా వచ్చిందో చూడండి. మొత్తం ఆకులన్నీ ఫస్ట్ దూసేసాను, దూసేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా చిగిరెడుతుంది. టమాటీలు చూడండి, చిన్న మొక్క అయినా సరే ఎన్ని టమాటీలు వచ్చేసాయో. ఇవైతే కొంచెం పెద్దవి అయ్యాయి కానీ ఇంకా చిన్నవి అయితే చాలా ఉన్నాయి. ఇగోంటి ఇటువైపు ఆ కొమ్మను పట్టుకుంటే ఎక్కడ ఇరిగిపోద్దేమో అనిపిస్తుంది, అంత బరువు అయితే ఎక్కువైపోయింది. చూడండి గడ్డి ఎలా ఉందో. ఈ గడ్డి అంతా తీయాలంటే చాలా కష్టం. అప్పుడైతే మందు కొట్టారు చందు గారు, ఇప్పుడైతే కొట్టడానికి కూడా అవ్వదు. అంటే కొంచెం పెద్దవి అయిపోయి బాగా. చిన్నవి గడ్డి అంటే కొడితే అవేమి చనిపోతాయి. ఇప్పుడు చాలా పెద్ద గడ్డి అయిపోయింది కాబట్టి చేతితోటే పీకాలంట. అయితే కొంచెం కొంచెం అలా తీస్తున్నాము. ఈవినింగ్ టైం అయితే రాకూడదండి, దోమలు చాలా ఉన్నాయి. ఇక్కడ వంకాయ మొక్క ఇక్కడ మెట్ల మీద వచ్చిందని చెప్పాను కదా, ఆ వంకాయ మొక్కనైతే వేద్దాము చూడండి. ఇక ఈ పక్కన కూడా వంకాయ మొక్క ఉంది కదా, చాలా బాగా వచ్చాయండి వంకాయలు. కానీ కాస్తే చాలా ఎక్కువ వస్తాయి, ఎందుకంటే వాటర్ శాతం కూడా ఎక్కువ ఉంది. ఊరకనే మొక్కలు కూడా బాగా నాటుతున్నాయి. పైప్తో అలాగ వేసేస్తున్నాము. ఆ గోడ పక్కనే కానీ చెట్లు వేస్తే బాగుంటుంది, ఇంకొంచెం దూరం అయితే వెళ్ళి వేయాలంటే కష్టము. ఈ గోడ పక్కన అనుకోండి, మనం ఇంట్లో ఉండి వేసుకుంటున్నాము అంటే ప్రహరీ గోడ దగ్గర నుంచి నార్మల్గా చిమ్మేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే ఎక్కువ అయితే పడుతున్నాయి. మొక్కలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కర్రీ లీవ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మనం మేడపైకి కూడా వెళ్దాము. తోటలోకి వెళ్ళాం కదా, తల మీద కొంచెం గడ్డి పడిపోయింది. ఇక చందు గారు చూడండి, పాపం ఈరోజు అన్ని పనులు ఇతనే. చీరలు వచ్చి కింద నుంచే లాగేస్తున్నారు, చాలా పని చేస్తారు. కర్రీ కూడా ఇతనే వండారు. నేను కుక్కర్లో రైస్ పెట్టా.
చాలా కూల్గా ఉంది క్లైమేట్. ఇప్పుడు టైం వచ్చి ఫోర్ అయింది. ఎలా ఉంది తల్లి క్లైమేట్?
బాగుంది, కూల్గా ఉంది.
హాయ్ చెప్పమ్మా. పైకి వచ్చేసాం. బట్టలు చూడండి ఈరోజు బట్టలు. చినుకులా వర్షం పడేటట్టే ఉందిలే. కొత్తగా మొన్న ఇల్లు కట్టారు అక్కడ. చాలా తక్కువ డేస్లోనే ఇల్లు చూడండి అంత వేగంగా రెడీ చేసేసారు. చాలా బాగుంది కదా. మనం కూడా అలాంటి ఇల్లు కట్టుకోవాలి. ఏంటి ఇల్లు ఎలా ఉంది తల్లి? ఆ ఇల్లు చాలా తక్కువ రోజుల్లోనే కట్టేశారు కదా. ఫ్రంట్ చూడండి, పై ఫ్లోర్లో ఫ్రంట్ బాగుంది, ఎక్కువ ప్లేస్ ఉంచుకున్నారే. ఇల్లు సూపర్. అమ్మ దగ్గు కొంచెం దగ్గు తగ్గిందిలేండి. జాంకాయలు చూద్దాం. పైకి వచ్చామంటే జాంకాయలు తప్పకుండా చూడాలి. మనం వచ్చేటప్పుడు రీచ్ చేయడానికి వచ్చాము. వచ్చేటప్పుడు ఆ జాంకాయ తెంపాను, అక్కడే వదిలేస్తాను, తినలేదు. సగం తిన్నాను, సగం వదిలేసాను. అమ్మో అబ్బా వస్తున్నానండి. లేవు జాంకాయలు, జాంకాయలు లేవమ్మా.
చూసినప్పుడల్లా ఆగేయటం.
నీకోసమే ప్రశాంతంగా ఉంది పైన, ప్రశాంతత చాలా బాగుంది. క్లైమేట్ చాలా బాగుంది, కూల్గా ఉంది. అబ్బా. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఈవినింగ్ టైం అలాగా మీకోసమని వీడియో అయితే తీశాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, బాగోపోయినా సరే వీడియో చేయాలనిపించింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Bye bye.